నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే కాంతారా మూవీ నుంచి అయితే మంచి అప్డేట్ వచ్చింది. ఏందన్నా కాంతారా అంటే yes, Kantara a legend chapter 1 మూవీకి సంబంధించి మంచి అప్డేట్ ఏమొచ్చిందంటే ఇక్కడ అఫీషియల్గా హంబాల ఫిలిమ్స్ వాళ్ళైతే ఒక మంచి వీడియో పెట్టారు. It's a wrap on Kantara a legend chapter 1 అయితే పెట్టారు. సో దాంట్లో చూసినప్పుడు వీడియో 2 minutes 5 seconds ఉంది. సో చూడండి, మీకు కొన్ని సీన్స్ ఎలా VFX వాడిర్రు, షూట్స్ ఎలా చేసిర్రు, ఒక అడవిలా సెటప్ ఎలా చేసిర్రు, టీం వర్క్ ఎలా నడిచింది అనే దాని మీద చాలా కొన్ని కొన్ని సీన్స్ అయితే ఇన్ఫర్మేషన్ మనకి ఈజీగా అర్థమైపోతుంది. అక్కడక్కడ కొన్ని సీన్స్ సాంగ్ BGM అంటారు కదా, అది కొంచెం ఇంక్లూడ్ చేసిరన్నమాట. రిషబ్ శెట్టి గారి వాయిస్ ఓవర్తో పాటు కూడా వచ్చింది. ఇక్కడ మూవీ ఒక్కటి బై ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనుకున్నాం కదా, ఇక్కడ దీంట్లో అనౌన్స్మెంట్ చేసేసారు. బై 2 అక్టోబర్ రోజున 2025కి ఈ మూవీ థియేటర్స్లోకి అయితే వస్తుంది అనమాట వరల్డ్ వైడ్గా. సో నేనైతే పోయి వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడైతే మన ఫస్ట్ కాంతారా మూవీ వచ్చిందాక అసలు నేను అనుకోలే చాలా బాగుంటుందని, ఇదైతే ఇంకెంత బాగుంటుందో చూద్దాం. అప్డేట్ ప్రకారం చూసా మాత్రమే ఇంకా ఎక్సైటెడ్ ఉన్నాను. ఆ విజువల్ కానీ ఆ గ్రాండియర్ కానీ వీళ్ళు యూజ్ చేసిన సెటప్ కానీ బాగుంది. అది సినిమాటిక్ వ్యూలో చూసి ఇంకెంత బాగుంటుంది అంటే బ్యాక్గ్రౌండ్ వాళ్ళు షూట్ చేసేటప్పుడు ఇట్లనే బాగుంది, షూట్ ఇంకానే బాగుందంటే సినిమాటిక్లో ఎంత ఉందనే దాని మీద చూడాల్సిందే. ప్రస్తుతానికి ఇది ఒక అప్డేట్ పై ఎప్పుడు వస్తుంది మూవీ అనుకుంటే ఇట్లా 2 అక్టోబర్లో థియేటర్లకు వస్తుంది. అండ్ వీళ్ళ షూటింగ్ కూడా అయిపోయింది అనమాట. సో మనమైతే వెయిట్ చేయాల్సింది అనమాట. సో అంతే చిన్న అప్డేట్ అనమాట.